గుడ్ మార్నింగ్ అండి. ప- నా పేరు సునీల్ కుమార్. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ బ్యాచ్ టెన్ డేస్ అయింది ఇప్పటికి. నాకు నేను యాక్చువల్గా IT కంపెనీలో సీనియర్ పొజిషన్లో ఉండి ఆ, ఒక రకంగా నాకు ఎంతవరకు అవగాహన లేదు. అక్కడ ఏం జరుగుతుందో వినేవాడిని కానీ పెద్ద పట్టించుకునేవాడిని కాదు. నాకే అనిపించింది కొద్దిగా వచ్చి స్పెండ్ చేయాలి టైము, ఎందుకంటే యాజ్ ఏ అప్పుడు యాభై తొమ్మిది సంవత్సరాలు, కొద్దిగా నాకు కూడా కొద్దిగా అప్పుడప్పుడు బ్యాక్ పెయిన్స్ రావటం ఇవన్నీ ఉంటే సర్లే ఒకసారి చూద్దాంలే అని వచ్చాను. కానీ నేను అనుకుంటున్నాను ఎంత మిస్ అయ్యానో ఇన్ని రోజుల నుంచి రాకపోవటం వల్ల. ఎంత బాగుందంటే చాలా చాలా చెప్పలేను. ఆల్మోస్ట్ నలభై సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాను, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి. బట్ ఈ విధంగా నేను ఎన్నో ప్రపంచంలో నేను చాలా ప్లేసెస్ తిరిగాను, కానీ ఇక్కడ ఉన్నంత హ్యాపీనెస్ ఇంకెక్కడ నాకు రాలేదు. Because work పైన వెళ్తుంటాం, స్ట్రెస్లో ఉంటాము, ఇంత రిలీఫ్గా ఉంటాం. వీళ్ళు మార్నింగ్ నుంచి యోగాస్ ప్లాన్ చేయటం, దానికి తప్పనిసరి వెళ్ళాలని చెప్పి కుతూహలంగా ఉండింది. అన్ని ట్రీట్మెంట్స్ అన్నీ బాగా జరుగుతున్నాయి. అసలుకి ఎన్ని ట్రీట్మెంట్స్ ఉన్నాయంటే అన్నీ ఒక దగ్గర ఉండటం ఇంపార్టెంట్. అసలు పెద్ద బయట అయితే హైదరాబాద్లో ఒకరి నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళాలంటే చాలా చాలా దూరం. ఒక ఫిజియోథెరపీకి వెళ్ళాలన్నా, ఒక ఆకు ఆకుపంచర్కి వెళ్ళాలంటే ఒక గంట రెండు గంటలు పడుతుంది. ప్లస్ టైం ఉండాలి. అక్కడ మళ్ళీ వెయిటింగ్ పీరియడ్స్ అని ఉంటాయి. ఇక్కడ చాలా చాలా స్కెడ్యూల్గా వెరీ సిస్టమేటిక్ జరుగుతుంది. అసలు హెల్త్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, హెల్త్ ఎలాగా ఇంపార్టెన్స్ గురించి ముందే మనం ఆ, తెలుసుకోవడం అనేది చాలా చాలా important, which I missed it. But I'm not too late. నేను ఇంకా ఇంకా లేట్ అనుకోవట్లేదు. ఇది కూడా చాలా అదృష్టం అనుకుంటున్నాను రావటం కూడా. దీనివల్ల చాలా వరకు మనకు ఆ ఉపయోగం మా మిస్సెస్ కానీ వాళ్ళు కూడా కానీ మా పిల్లలకి కానీ ఆల్రెడీ అమెరికాలో ఉంటున్నారు, చెప్పాను ఫోన్ చేసి, మీరు కంపల్సరీగా రావాలి, చూసుకోవాలి, కొన్ని రోజులు అట్లీస్ట్ గడిపి వెళ్ళాలని. సో మెయిన్ అవగాహన, awareness of the health, our own health, our own health is our own hands అనేది చాలా వరకు ఉపయోగపడిందండి. ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, నేను కంటిన్యూస్గా ఎప్పుడు వర్క్ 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 వర్క్లో ఉండేవాడిని. అసలు ఇనిషియల్గా నాకు ఇరవై తొమ్మిది సంవత్సరాలకే బీపీ వచ్చింది. బేసిక్ ఇంత స్ట్రెస్ అనమాట. బేసిక్గా వర్క్ పైన కొంచెం స్ట్రెస్ అనేది అది చాలా చాలా వరకు కొన్ని కొన్ని దానివల్ల అది పెరిగే పెరిగే కొద్దీ నాకు నాకు ఇప్పుడు యాభై తొమ్మిది సంవత్సరాలు అయినా సరే చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి అనమాట. ఒకటి కొలెస్ట్రాల్, బీపీలు, థైరాయిడ్లు అన్నీ కూడా. సో నా మెసేజ్ యంగ్ జనరేషన్కి, అసలుకి ఎవరైతే చదువుకొని ఉద్యోగాలు రాకపోతున్నారో దయచేసి స్ట్రెస్ ఫీల్ అవ్వకండి. ఇలాంటివన్నీ ఇట్లాంటి వాటికి ఒక్కసారి అటెండ్ అయితే మీకు చాలా చాలా తెలుస్తాయి. బేసిక్ ఎలా ఉండాలి, ఏ టైంలో ఎలా ఉండాలి, స్ట్రెస్ ఎంత తీసుకోవాలి, ఎంత తీసుకోకూడదు, ఏది ఏమైపోతుంది, ఏమి కాదు. బేసిక్గా మనకేమి మన ఆరోగ్యం మనకి ఇంపార్టెంట్. సో ముందు నుంచి ఇరవై ఎనిమిది ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి మనం జాగ్రత్త పడాలి. మా యంగ్ స్టూడెంట్, యంగ్ పీపుల్కి మాత్రం చెప్పే ఒకటి ఏంటంటే స్ట్రెస్ పడకండి. దానివల్ల చాలా వరకు ప్రాబ్లమ్స్ లేటర్ తెలియకుండా వస్తాయి. అది కూడా నాకు ఇప్పుడు బయట ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత బయటపడుతుంది అనమాట. సో అది ముందు జాగ్రత్త పడుతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది లైఫ్. Thank you.